హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. నేను చాలా వీడియోల్లో ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ వస్తున్నానండి, లివింగ్ రిలేషన్షిప్ ఎవరైనా కావాలి, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటే మనకు డబ్బు వచ్చే విధంగా ఏమన్నా ఉంటే చెప్పండి అని. సార్, డబ్బు వచ్చే విధంగా మీరు యూట్యూబ్ వీడియోలలో చూసినట్టు వేలకు వేలు లక్షలు లక్షలు ఇస్తారని చెప్తున్నారు. అదంతా వాస్తవం కాదండి, ఫేకు. దయచేసి ఎవరు నమ్మొద్దు, నమ్మద్దు, నమ్మద్దు అని పదే పదే రిక్వెస్ట్గా చెప్తున్నాను అందరికీ. అన్ని లక్షలు ఇస్తారు, ఇన్ని లక్షలు ఇస్తారు, కడుపు చేస్తే అట్లా ఎందుకు ఇస్తారు సార్? అవన్నీ ఇవ్వరండి. దయచేసి అటువంటి వాళ్ళ కోసం నాకు ఫోన్లు చేయొద్దు అని క్లియర్గా నేను చెప్తున్నాను. ఓకే, ముందుగా మన ప్రొఫైల్లోకి వస్తే, ప్రొఫైల్లో కనపడుతున్న మేడం గారి పేరు యమున. మేడం గారు రాజమండ్రిలో ఉంటున్నారు. వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి ఉంటున్నారు. మేడం గారికి 34 సంవత్సరాలు. అయితే మేడం గారికి ఆల్రెడీ పెళ్ళి అయింది, భర్తతో విడాకులు తీసుకునింది కొన్ని అనివార్య కారణాల వల్ల. మేడం గారు మళ్ళీ చేసుకునేది కూడా లవ్ మ్యారేజే. మేడం గారికి ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. సో మేడం గారికి ప్రజెంట్ ఒక లివింగ్ రిలేషన్షిప్ కావాలి అని అంటున్నారు. నిజంగా మేడం అన్నారా లేదా అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఉన్నతమైన కుటుంబంలో పుట్టారు, 34 సంవత్సరాలు, భర్త విడాకులైనా ఇద్దరు పిల్లలు ఉంటే లివింగ్ రిలేషన్షిప్ కావాలి అని ఎవరు అనరండి. ఒంటరిగా ఉన్న వాళ్ళు మాత్రం కావాలని అనుకోవడంలో తప్పులేదు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో కలిసినప్పుడు ఎవరు అడగరు. ఈ ప్రొఫైల్ పెట్టింది కుమారి marriage bureau వాళ్ళు. ప్రొఫైల్ యూట్యూబ్లో అప్లోడ్ చేసింది కుమారి marriage bureau వాళ్ళు. కింద కామెంట్ కూడా మనం చాలా చూశాను నేను. ఒక్కొక్కరు మేడం గారికి నేను ఓకే, మేడం గారిని నేను చేసుకుంటాను అట్లా ఎట్లా ఏదో వాళ్ళు చూసి వాళ్ళ వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు కామెంట్ పెట్టడం జరిగిందండి. సో ఎనీవే, ఈ కుమారి marriage bureau వాళ్ళు పెట్టిన ప్రొఫైల్ యమునా గారిది. ఇది ఉందా లేదా అంటే లేదండి, వాస్తవంగా అయితే లేదు. ఈ ప్రొఫైల్ స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో కూడా ఇది ఏదో ఒక ఫేస్బుక్లోనో అంటే నెట్లోనో డౌన్లోడ్ చేసి పెట్టిన photo. Already Kumari marriage bureau గురించి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇట్లా చాలా పెడుతున్నారు వాళ్ళు, అంటే అది వ్యూస్ కోసము. ప్రజెంట్ అయితే వాళ్ళకి 82K views వచ్చాయి వాళ్ళకు. ఆ వ్యూస్ కోసం మాత్రమే పెట్టారు. ఎందుకంటే చాలామంది ఇలాంటి వీడియోలు చేసేది యూట్యూబ్ నుంచి మనీ వస్తుందనే ఉద్దేశంతో చేస్తున్నారు. సో ఇటువంటి వీడియోలకు మనీ రాదండి, ఇటువంటి వీడియోలకు మనీ రాదు. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి ఫేక్ ప్రొఫైల్స్ పెట్టద్దండి, ఫేక్ ప్రొఫైల్స్ పెట్టద్దు. ఏదైనా ఉంటే జెన్యున్గా పెట్టండి.
పెట్టి ప్రజలకు మంచి చేయండి. అలాగే మీరు కూడా 10 రూపాయలు తీసుకోండి. ఎందుకంటే ప్రజలకు మంచి చేస్తే మీకు 10 రూపాయలు వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు, అది వేరే విషయము. కుమారి marriage bureau గురించి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. సరే, మన బ్రదర్ ఒకతను మన సబ్స్క్రైబర్ ఈ ప్రొఫైల్ గురించి చెప్పండి సార్ కనుక్కోండి అంటే ఇది ఆయన కోసం చెప్పడం జరిగింది బ్రదర్, మీకోసమే, కేవలం మీకోసమే చేస్తున్నాను ఈ వీడియో. ఓకే అండి, thank you so much. చాలా నేను ఇంకొక విషయం అండి, నిన్న మొన్న వీడియోలో నేను చెప్పాను ఆల్రెడీ, ఆడవాళ్లకు ఉచితంగా పెళ్లి సంబంధం కుదర్చబడుతుంది మరియు ఇంటి పనికి వంట పనికి వాళ్ళకు ఏమన్నా ఉపాధి కావాలంటే మనం ఊరకనే ఎటువంటి డబ్బు ఎటువంటి ఫీజు తీసుకోకుండా మనం ఉపాధి కల్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇది చూసి చాలామంది మగవాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఇంటి పని వంట పనికి ఏ పని లేదండి, ఆడవాళ్ళకి మాత్రమే. పేదవాళ్ళు ఎవరైనా బ్రతుకు తెరువు లేని వాళ్ళు ఉంటారు కదండి ఊర్లల్లో, భర్త లేని వాళ్ళు, విడాకులు తీసుకున్న వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, అటువంటి వాళ్ళు ఏదో ఇంటి పనికి వంట పనికి లేదా వాళ్ళు రెండవ పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం ఉంటే మనం ఉచితంగా సంబంధం కుదర్చడం జరుగుతుందని చెప్పాను, అంతేగాని మగవాళ్ళకి కాదు. దయచేసి అర్థం చేసుకోండి. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Thank you so much అండి. బాయ్.